Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం 39వ వచనం చదువుకుందాం. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. పేతురు భయస్థుడు, పిరికివాడు, సందేహపరుడు, ఆత్మీయ లోతు లేనివాడు, మరియు కూడా దేవుడికి అన్నీ కలిగి ఉండి కూడా లేవు అన్నటువంటి సందేహంలో ఉంటున్నవాడు. ఇటువంటి పరిస్థితిలో ఉన్న పేతురు ఇప్పుడు అందరి ముందు, కొన్ని వేల మంది ముందు నిలబడి మాట్లాడుతూ మరి వారి యొక్క సందేహాలు తీరుస్తున్నాడు. వారికి ధైర్యంగా మాట్లాడుతున్నాడు. దేవుడు చేసిన గొప్ప కార్యముల గురించి వివరిస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న వారి యొక్క సందేహం గురించి వారికి వివరిస్తున్నాడు. ఆత్మీయ లోతుల్లోకి వెళ్ళి ప్రవక్తలు ప్రవచించినవి, యోవేలు ప్రవక్త ప్రవచించిన పరిశుద్ధాత్మ అనుభవం ఇప్పుడు జరిగిందని వివరిస్తున్నాడు. ఆత్మీయ లోతులు గ్రహించగలుగుతున్నాడు. ఇంత మార్పు పేతురులో ఎలా కలిగింది? అది పరిశుద్ధాత్మ దేవుని సహాయం వల్ల జరిగింది. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నాడు. ఒక్కసారి మాట్లాడితే 3000 మంది మరి బాప్తిసం పొందినట్లు కూడా కనపడుతుంది. ఇంత గొప్ప కార్యం, ఇంత బలంగా పేతురు ఎలా తయారయ్యాడు? పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని అలా బలంగా తయారయ్యాడు. దేవుడు మనకు ఆహ్వానం అందిస్తున్నాడు, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోమని. యోవేలు ప్రవక్త ప్రవచించాడు, యవనస్తులు, ముసలివారు, మరి స్త్రీలు, పురుషులు అందరూ కూడా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారు. మీరు కూడా పొందుకోనండి. దూరస్తులందరికీ, బహుదూరంగా చెదరగొట్టబడిన ఇశ్రాయేలీలు అయినప్పటికీ, లేదా ఆత్మీయంగా దూరంగా ఉన్నటువంటి మనమైనా కూడా మరి దేవుని శక్తిని పొందుకోమని దేవుని ఆహ్వానం పంపిస్తున్నాడు. మనల్ని శక్తివంతంగా తయారు చేసే దేవుడు, మనకి వివేచన, వివేకము, విజ్ఞానము దయచేసే దేవుడు మన దేవుడు. మనల్ని ధైర్యంగా ఉండి ముందుకు సాగిపోమని చెప్తున్న దేవుడు మనందరికీ, ఆయన ద్వారా పిలువబడిన వారందరికీ, దేవుని చేత పిలువబడిన వారము మనకు కూడా ఈ ఆశీర్వాదం అనుగ్రహిస్తున్నాడు. ప్రతిదినం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని, ఆయన జ్ఞానం పొందుకొని ముందుకు పోవడానికి దేవుడు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రభు మాకు అనుగ్రహిస్తానన్న వాగ్దానం బట్టి నీకు వందనాలు ప్రభా. మేమందరం కూడా నడిపింపబడాలి నీ యొక్క జ్ఞానంలో, నీ యొక్క సన్నిధిలో ఉండడానికి పరిశుద్ధాత్మని సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.